అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విద్యార్థి తల్లులకి ఈరోజు మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు శాసనమండలిలో ఒక మంచి శుభవార్త చెప్పడం జరిగినది. ఆ శుభవార్త ఏమిటి అంటే, తల్లికి వందనం పథకానికి సంబంధించిన వివరాలని ఆయన అక్కడ వెల్లడించడం జరిగినది. ఈ తల్లికి వందనానికి సంబంధించినటువంటి డబ్బులు అనేది తల్లుల ఖాతాల్లోకి మే నెలలో వారి ఖాతాల్లోకి జమ చేస్తామని ఆయన చెప్పడం కూడా జరిగినది. కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటున్నప్పటికీ ప్రతి విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున ఆ తల్లి ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తామని ఆయన కూడా వివరించడం జరిగినది. ఒకరు చదువుకుంటుంటే 15,000, ఇద్దరు చదువుకుంటుంటే 30,000, ముగ్గురు చదువుకుంటుంటే 45,000 ఖచ్చితంగా ఆ తల్లి ఖాతాలోకి మేము జమ చేస్తామని ఆయన చెప్పడంతో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ విద్యార్థి తల్లులకి ఒక మంచి శుభవార్తనే చెప్పాలి. ఇక దీనికి సంబంధించినటువంటి మొత్తం బడ్జెట్ 9,407 కోట్లు కేటాయించడం కూడా జరిగినది. ఆ మాట కూడా ఈ రోజున నారా లోకేష్ గారు చెప్పడం కూడా జరిగినది. ఈ తల్లికి వందనానికి సంబంధించిన గైడ్ లైన్స్ అనేది మార్చి అంటే ఈ నెల ఎండింగ్ కానీ ఏప్రిల్ రెండవ వారం నుంచి ఈ పథకానికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ మేము విడుదల చేస్తామని కూడా ఆయన అక్కడ శాసనమండలిలో ఆయన చెప్పడంతో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ తల్లికి వందనం పథకం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో తల్లులు, వారందరికీ ఈ రోజున ఒక మంచి శుభవార్తే వచ్చిందనే చెప్పవచ్చు. ఆ వివరాలని తెలియజేయాలనే ఉద్దేశంతోనే కూడా నేను ఈ వీడియో చేయడం జరిగినది. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలకి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఈ తల్లికి వందనం సంబంధించినటువంటి డబ్బులు ఎప్పుడు జమ అవుతాయని ఎదురు చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వారికి ఒక మంచి శుభవార్త ఈ రోజు వచ్చింది కాబట్టి ఈ వీడియోని వారికి ఖచ్చితంగా షేర్ చేయండి. వారు కూడా ఈ వివరాలు తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ కూడా ఉంటుంది, దాన్ని నొక్కడం మరవకండి. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Okay, thank you.